వైశ్యరత్న, మాజీ గవర్నర్, మాజీ ముఖ్యమంత్రి, ఆరుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక మంత్రిగా చేసిన అపర చాణక్యుడు, కీర్తి శేషులు రోశయ్య చిరస్మరణీయులు అని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యులు గట్టు మహేష్ బాబు అన్నారు. రోశయ్య జన్మదినం సందర్భంగా వరంగల్ ఆటో నగర్లోని బాలుర ఆందోళన పాఠశాలలో ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అపర చాణక్యుడు రోశయ్య ఆర్థిక మంత్రిగా విశేష అనుభవంతో రాష్ట్రానికి సేవలందించారని, అలాగే పేద ఆర్య వైశ్యులను ఆదుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు తోట సంపత్ కుమార్, సంఘ సేవకురాలు అనితారెడ్డి, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పుల్లూరు మధు, కార్యదర్శి సురేష్, తాటికొండ కేదారి, ఆర్యవైశ్య మిత్ర మండలి అధ్యక్షులు శ్రీనివాస్, ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు వేద ప్రకాష్, రవీంద్రనాథ్, విజయ్ కుమార్, పాల మదన్ మోహన్, సీతారాం, వల్లల నాగేశ్వరరావు, ఆనంద్, అమర్నాథ్, రాజేందర్, మహిళా నాయకురాలు వల్లల శైలజ తదితరులు పాల్గొన్నారు.